ని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదహారవ వచనము పదిహేడవ వచనము రెండు వచనాలు చదువుకుందాం. అప్పుడు సౌలు కుమారుడైన యోనాతాను లేచి వనములోనున్న దావీదునొద్దకు వచ్చి, నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకొనజాలడు, నీవు భయపడవద్దు, నీవు ఇశ్రాయేలుకు రాజువగుదువు, నేను నీకు సహకారినౌదును, ఇది నా తండ్రి అయిన సౌలునకు తెలిసి ఉన్నదని అతనితో చెప్పి దేవునిని బట్టి అతన్ని బలపరిచెను. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాటలు ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి. మరి లోకంలో ఎంతోమంది స్నేహితులు స్నేహితురాలను చూస్తాం. కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్లో కావచ్చు, ఇప్పుడున్న తరంలో కావచ్చు, ఇప్పుడున్న వారు స్నేహము స్వార్థ పూరికమైన స్నేహము, స్వార్థంతో కూడిన స్నేహమే, నిర్ నిరుస్ స్వార్థంతో కూడిందే. కానీ నిస్వార్థంతో కూడిన స్నేహం ఈరోజు లేదు. అది కొందరే కనబడతారు. ఏదో ఆశించి స్నేహం చేసేవారు ఉంటారు, లేదా స్నేహం చేస్తూ ఎంతోమందిని మనము చూస్తూ ఉంటాం. కొట్టుకోవడము, చంపుకోవడము, పగలు పెంచుకోవడం ఎన్నో మనం చూస్తాం ఈ భూమి మీద. కానీ ఇక్కడ నిజంగా చూస్తున్నప్పుడు యోనాతాను దావీదు గారు మధ్యలో ఉన్న స్నేహము ఎంత గొప్పదో చూడండి. ఇలాంటి స్నేహితులు ఒక్కరు నీకు ఉంటే చాలు. ఎప్పుడు నీవు బాధల్లోనూ, నీవు కష్టాల్లోనూ, నీవు ఇబ్బందుల్లోనూ, నీవు ప్రాణాపాయ స్థితిలో ఉంటున్నప్పుడు ఇలాంటి ధైర్యపరిచే స్నేహితులు ఒక్కరు చాలు. యోనాతాను యోనాతాను లాంటి వారు ఒక్కరు చాలు నీకు. ఆయన ఏం చెప్తున్నాడో మనం జాగ్రత్తగా విందాం. నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకోన జాలడు. ఎంత ధైర్యపరుస్తున్నాడో చూడండి, ఎంత ఆదరిస్తున్నాడో. కృంగిపోతున్న దావీదు మరి ఆయనను ఎంత ఆదరించే మాటలు, ధైర్యపరిచే మాటలు చూడు. ఇలాంటి స్నేహితులు నీకున్నారా? ఒకసారి మీరు ఆలోచన చేయండి.
ఏంట్రా, ఎందుకు నీవు భయపడుతున్నావు, ఎందుకు దిగులు పడుతున్నావు, నేనున్నాను, ధైర్యంగా ఉండు అనే స్నేహితులు ఈ రోజుల్లో మనకు కనబడుతున్నారా? వారు కొందరే ఉంటారు. తన స్నేహితులు బాధల్లో కష్టాలు ఉన్నప్పుడు ఆదరించేవారు, ధైర్యపరిచేవారు కొందరే ఉంటారు. వారు ప్రత్యేకంగా ఆశీర్వించబడతారు. ఆమేన్. మొట్టమొదటిది. రెండోది, నీవు భయపడవద్దు అంటున్నాడు. ఎంత మంచి స్నేహితుడు చూడండి. ఏమంటున్నాడు? నీవు భయపడవద్దు. రెండు అద్భుతమైన మాటలు. నా తండ్రి ఏమో నిన్ను పట్టుకొని జాలడు, నీవు భయపడవద్దు. మూడోది చెప్తున్నాడు, నీవు ఇశ్రాయేలుకు రాజు వగుదువు. చూసారా ఎంత ఎంకరేజ్ చేస్తున్నాడు, ఎంత బలపరుస్తున్నాడు. ఇలా ఉన్నారా? మూడో చెప్తున్నాడు, నువ్వు భయపడకు, నీవు ఖచ్చితంగా నువ్వు రాజు అవుతావు. ఇలాంటి స్నేహితులు ఈ రోజుల్లో మనకు ఉండాలి. ఎంత అద్భుతమైన మాట చూడు. నీవు ఖచ్చితంగా నీవు రాజు అవుతావు. నాలుగో చెప్తున్నాడు, నేను నీకు సహకారినవుదును. ఒక పక్క తండ్రి చంపాలని చూసుకుంటున్నాడు, తండ్రి తరుముతా ఉన్నాడు. తండ్రి గర్భంలో నుంచి వచ్చిన ఈ నీతిమంతుడు చూడు, ఈ ప్రార్థన వీరుడు, దేవుడంటే ఆసక్తి, దేవుని మీద నమ్మకం కలిగిన యోనాతాను చెప్తున్నాడు, నేను నీకు సహకారినవుదును. నీ స్నేహితులు బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వ్యాధుల్లో నీవు ఇలాంటి మాటలు చెప్తున్నావా? ఒకసారి ఆలోచన చేయండి. ఇలాంటి స్నేహితులు ఉంటే ఎంత ధన్యులం చెప్తున్నాడు. తర్వాత ఐదవది మాట్లాడుతున్నాడు చూడు. ఏం చెప్తున్నాడంటే, అతనితో చెప్పి దేవునిని బట్టి అతను బలపరిచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చెప్తున్నాడు? అతనితో చెప్పి అంటే నా తండ్రికి తెలిసిపోయింది, నేను నీకు సహాయం చేస్తున్నాను, నీకు సహకారిగా ఉంటున్నాను అనేది నా తండ్రికి తెలిసిపోయింది. అయినా కూడా పర్వాలేదు, నన్ను ఏం చేసినా పర్వాలేదు, నన్ను చంపినా పర్వాలేదు, దేవుని బట్టి అతన్ని బలపరిచెను. ఇగో ఇలా ఉండాలి మన స్నేహం. దేవుని బట్టి ఏం చేస్తున్నాడు? బలపరుస్తున్నాడు. కాబట్టి మన స్నేహితుడు, నిజమైన స్నేహితుడు, ఎప్పటికీ ఉండే స్నేహితుడు, బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, సమస్యలో, వ్యాధులు అన్నిటిలో మనకు ఎల్లకాలం ఉండే స్నేహితుడు ఉన్నారు. ఎవరో ఆయన అని తెలుసుకోవాలని మీరు ఆశపడుతున్నారా? ఆయననే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు గుర్తుంచుకోండి. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడన్నాడు.
కాబట్టి ఆయన స్నేహం గొప్పది, ఆయన సహవాసం గొప్పది. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగు వచనం అంటున్నారు, మీరు నా స్నేహితులు అవుదురు అంటున్నారు. నేను మీకు ఆజ్ఞాపించినవి మీరు చేస్తే మీరు దాసులు కాదు, మీరు నా స్నేహితులు అంటున్నారు. ఎంత అద్భుతమైన దేవుడు చూడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పటికి ఉండే స్నేహితుడు, ఎల్లకాలం ఉండే స్నేహితుడు, నీతో ఉండే స్నేహితుడు, నీ ఒంట్లో ఉండే స్నేహితుడు, నీ ఇంట్లో ఉండే స్నేహితుడు, నీ పని పాటల్లో ఉండే స్నేహితుడు, నిన్ను ఆశీర్వదించే స్నేహితుడు, నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొచ్చే స్నేహితుడు, నీ కన్నిటిని, నీ బాధలు, నీ కష్టాలు తొలగించి, నీకు అనారోగ్యం ఉంటే నిన్ను స్వస్థపరిచి, ఆర్థిక ఇబ్బందులుంటే ఆశీర్వదించి నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచే వ్యక్తి ఉన్నాడు అంటే ఆయననే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు చూడు. మరి ఇక్కడ దావీదు యోనాతాను విషయంలో మనం చూసాం, యోనాతాను చెప్పి ఎలా బలపరుస్తున్నాడు. మరి యేసుక్రీస్తు కూడా ఆయన వాక్యం ద్వారా నిన్ను బలపరుస్తున్నాడు. ఆయన మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు ధైర్యంగా ఉంటావు. ఆయన నిన్ను దీవించుతాడు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభా మాతో మాట్లాడిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. యోనాతాను ప్రభా, నిన్ను నా తండ్రి నిన్ను పట్టుకొని జాలడు, నీవు భయపడవద్దు, నీవు రాజు అవుతావు, నేను నీకు సహకారిగా ఉంటాను అని చెప్పి నాయన మిమ్మల్ని బట్టి అతను బలపరిచాడు. అలాంటి స్నేహితులు మా జీవితంలో ఉందురుగాకని అడుగుతున్నాం. విన్న మాటలు అందరి హృదయాలు ఫలింపజేసి మీ ఆశీర్వాదం సమృద్ధిగా అనుగ్రహించమని, మా దేశంలో గొప్ప ఉద్యమము రగులునుగాకని అడుగుచు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.